ఈ రోజుల్లో వేడి చాలా ఎక్కువగా ఉంటుంది. దీంతో ఏసీ వాడకం కూడా పెరిగిపోతుంది. ఎయిర్ కండిషనర్లకు సంబంధించిన సంఘటనలు, ప్రమాదాలు కూడా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఏసీ కంప్రెసర్ పేలుడు కారణంగా కూడా ఎన్నో అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయంటున్నారు నిపుణులు. ఎయిర్ కండిషనర్ వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. తెలియకపోతే ఖచ్చితంగా వాటి గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే కొంచెం అజాగ్రత్తగా ఉన్నా ఏసీ బ్లాస్ట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. నిజానికి ఏదైనా ఎలక్ట్రానిక్ వస్తువును సరిగ్గా నిర్వహించకపోతే అది పనిచేయకపోవడం సర్వసాధారణం. కానీ కొన్నిసార్లు ఇది పెద్ద సమస్యగా మారవచ్చు. ప్రాణాలు పోయే సంఘటనలు కూడా జరగవచ్చు అంటున్నారు నిపుణులు. ఏసీ కంప్రెసర్ ఎందుకు పేలుతుందనేది చూస్తే నిపుణులు చెప్పేదాని ప్రకారం ఎయిర్ కండిషనర్, ఏసీ కంప్రెసర్ పేలడం అనేది ప్రాణ నష్టం, ఆస్తి నష్టానికి కారణమయ్యే తీవ్రమైన సంఘటన. సాధారణంగా కొన్ని తప్పులు అజాగ్రత్త కారణంగానే జరుగుతుంది. దీన్ని ఆపేందుకు సరైన సంరక్షణ, నిర్వహణ చాలా ముఖ్యం. ఏసీ టెక్నీషియన్స్ కూడా ఇదే చెబుతున్నారు. కంప్రెసర్ పగిలిపోవడానికి కొన్ని కారణాలు కూడా గుర్తించాలని తెలియజేస్తూ ఉన్నారు. అతిగా వేడి ఎక్కడం, కంప్రెసర్ బ్లాస్ట్ కావడానికి అధిక ఉష్ణోగ్రత కూడా ఒక ప్రధాన కారణం అంటున్నారు. కంప్రెసర్ నిరంతరం అధిక ఉష్ణోగ్రత దగ్గర నడుస్తూ ఉంటే అగ్ని ప్రమాదం లేదా పేలుడు సంభవించే అవకాశాలు ఉంటాయి. ఇక ఏసీకి సంబంధించినటువంటి నిర్వహణలో నిర్లక్ష్యం చేయకూడదు. ఏసీని క్రమం తప్పకుండా సర్వీసింగ్ చేయించాలి. ఏడాదికి ఖచ్చితంగా రెండుసార్లు చేయించుకోవాలి. ఇలా నిర్వహించడం వల్ల కంప్రెసర్లో దుమ్ము, ధూళి, ఇతర శిథిలాలు ఏదైనా ఉంటే అవన్నీ పోతాయి. కంప్రెసర్పై ఒత్తిడిని పెంచుతుంది కాబట్టి మీరు క్లీన్ చేయించుకోవడం, నిర్వహణ చేయడం అనేది చాలా ముఖ్యం అంటున్నారు నిపుణులు. ఇక గ్యాస్ లీకేజ్, కంప్రెసర్లో రిఫ్రిజ్ లాంటి గ్యాస్ లీకేజ్ కావడం వల్ల కూడా పేలుడు సంభవించవచ్చు. లీకేజ్ ఉంటే గ్యాస్ పీడనం అసాధారణంగా మారిపోతుంది. ఇది కంప్రెసర్కు నష్టాన్ని కలిగిస్తుంది. వోల్టేజ్ హెచ్చుతగ్గులు కూడా గుర్తుంచుకోవాలి. తరచూ మీ ఇంటి దగ్గర వోల్టేజ్ ఈ హెచ్చుతగ్గులు కంప్రెసర్ పనితీరుని ప్రభావితం చేస్తాయి, దాన్ని దెబ్బతీస్తాయి. కాబట్టి పేలుడు కూడా జరగవచ్చు. కూలింగ్ ఫ్యాన్ పనిచేస్తుందా లేదనేది కూడా చెక్ చేసుకోవాలి. కంప్రెసర్ కోసం కూలింగ్ ఫ్యాన్ పనిచేయకపోవడం వల్ల కూడా ఓవర్ హీటింగ్, బ్లాస్ట్ సంభవించవచ్చు. అయితే కంప్రెసర్ బ్లాస్ట్ను నివారించే మార్గాలు కూడా నిపుణులు చెప్తున్నారు. క్రమం తప్పకుండా సర్వీస్ చేయించుకోండి ఏసీని. మీ ఏసీని క్రమం తప్పకుండా ఏడాదికి రెండుసార్లు సర్వీస్ చేయించుకుంటే ఇబ్బంది ఉండదు. కంప్రెసర్ కూడా శుభ్రపరచుకోవాలి. ప్రతి ఆరు నెలలకి లేదా కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా కుదిరితే చేయించుకోవాలి. ప్రొఫెషనల్ చేత చేయించుకోవడం మంచిది. సరైన వోల్టేజ్ ఉండేలా చూసుకోవాలి. కరెంటు విషయంలో వోల్టేజ్ హెచ్చు తక్కువలు కంప్రెసర్ని దెబ్బతీస్తాయి. సో ఈ స్టెబిలైజర్ని ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. ఎప్పటికప్పుడు వోల్టేజ్ చెకింగ్ చేసుకోవడం మంచిది. వోల్టేజ్ని క్రమం తప్పకుండా తనిఖీ చేయండి. ఇది ఏసీకి అనుకూలంగా ఉందో లేదో ఖచ్చితంగా నిర్ధారించుకోండి. ఇక గ్యాస్ లీకేజీని ఎప్పటికప్పుడు తనిఖీ చేయాలి. రిఫ్రిజరెంట్ గ్యాస్ లీకేజీని ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకోవాలి. ఏదైనా లీకేజ్ సంభవిస్తే వెంటనే దాన్ని మరమ్మతు చేయాలి. లీకేజ్ అవుతున్న సమయంలో ఏసీ అస్సలు ఆన్ చేయకూడదు. సర్టిఫైడ్ టెక్నీషియన్ నుంచి మాత్రమే గ్యాస్ రీఫిల్లింగ్ అయితే చేయించుకోవాలి. ఇక ఎయిర్ ఫిల్టర్, కూలింగ్ కాయిల్ శుభ్రం చేయడం అనేది చాలా ముఖ్యం. ఎయిర్ ఫిల్టర్, కూలింగ్ కాయిల్స్ని క్రమం తప్పకుండా శుభ్రం చేయండి. కంప్రెసర్పై అదనపు ఒత్తిడిని కలిగించదు, సరిగ్గా పనిచేస్తుంది కూడా. సరైన వెంటిలేషన్ కూడా ఖచ్చితంగా అవసరం ఏసీకి. కంప్రెసర్, కండెన్సర్ యూనిట్ వేడెక్కకుండా నిరోధించడానికి చుట్టూ సరైన వెంటిలేషన్ ఉందని చూసుకోండి.
కంప్రెసర్ను ప్రత్యక్ష సూర్యకాంతి లేదా చాలా వేడిగా ఉండే ప్రదేశంలో ఉంచవద్దు. కూలింగ్ ఫ్యాన్ని ఎప్పటికప్పుడు తనిఖీ చేయాలి. కూలింగ్ ఫ్యాన్ కూడా ఎప్పటికప్పుడు చూసుకోండి. అది సరిగ్గా పనిచేస్తుందో లేదో నిర్ధారించుకోవాలి. ఒకవేళ కూలింగ్ ఫ్యాన్లో ఏదైనా సమస్య ఉంటే వెంటనే కూడా దాన్ని రిపేర్ చేసుకోవడం మంచిది. ఇలా చేసుకుంటే మీ ఏసీ అనేది బాగా పనిచేస్తుంది. అలాగే ఈ కంప్రెసర్ మీద ఒత్తిడి కూడా పడకుండా ఉంటుందంటున్నారు నిపుణులు.